Welcome to Anitha's world. ఇవాళ tomato egg curry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత పోపు దినుసులు నాలుగు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని జస్ట్ థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నాలుగైదు మీడియం సైజు టొమాటోస్ని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటో ముక్కలు త్వరగా మగ్గడానికి రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కాస్త మగ్గనివ్వాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కలు ఒక నైంటీ పర్సెంట్ వరకు మగ్గిన తర్వాత నాలుగు కోడిగుడ్లను ఇలా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. గుడ్లు వేసిన వెంటనే కలిపేయకుండా స్టవ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని ఎగ్స్ని కూడా టర్న్ చేసుకుంటూ కలుపుకోవాలి. చివరగా వన్ టీ స్పూన్ కారపొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఫైనల్గా కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching. Bye.